Hi hello welcome back to our channel ThulasiRam Meda YouTube channel. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం యాదగిరి నరసింహస్వామి గుడికి వెళ్తున్నాం. అయితే ఇది నెల్లూరు జిల్లాలో ఉంది. ఈ నెల్లూరు జిల్లా అనేది చాలా కొండ మీద ఉంటుంది. చాలా అద్భుతంగా చూడండి, ప్రజలందరూ నడుచుకొని వస్తున్నారు, కొండ మీద దిగుతున్నారు. అయితే మేము నైట్ బయలుదేరినాం కాబట్టి ఈ ఘాట్ సెక్షన్లో ప్రతి ఒక్క దశావతారాల దేవుళ్ళ విగ్రహాలు పెట్టిండ్రు. అయితే ఏంటంటే ఒక మలుపు మలుపుకి వచ్చి 7 దశావతారాలు కాబట్టి ప్రతి ఒక్క దశావతారం పెట్టేసి చూడండి, అద్భుతంగా ఉంది. మహావిష్ణువు ఎన్ని అవతారాలు అన్ని అవతారాలు పెట్టిండ్రు. అయితే ఈ నరసింహస్వామి గుడి కాబట్టి చాలా బాగా అద్భుతంగా ఉంది. ఈ కొండ చుట్టూ వెంటు మిల్లర్ అంటారు కదా, మన ఫ్యాన్ పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టిండ్రు కూడా. ఇది చాలా గొప్పగా ఉంటుంది చూడండి. అదే మేము పౌర్ణమి రోజు పైన బయలుదేరి నైట్ మా ఊళ్ళో బంధువులు ఉంటే అటుకించి అటు పోయి చూసి దగ్గర బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడు వెళ్ళాల్సి ఉంటే వెళ్ళొచ్చు కూడా. ఇది కూడా ఎక్కడంటే జొన్నవాడ కామాక్షమ్మ గుడి దగ్గర, ఆ నుంచి ఒక 2 కిలోమీటర్లు నడిస్తే మనం పైకి పోవచ్చు. బండ్లు ఏం పోవచ్చు, నడచవచ్చు మనం కూడా. ఈ అద్భుతంగా గుడి కూడా చూడండి, పెద్ద గుడి. అయితే కొండ మీద ఉంటుంది గుడి కూడా. ఈ గుడి దగ్గర దగ్గర ఒక 1000 సంవత్సరాల నాటి గుడి కూడా పైన ఉంటుందో చెప్పలేము కూడా. చాలా అద్భుతంగా జరిగింది గుడి కూడా చూడండి. అయితే స్వామివారి తిరునాళ్ళ ముందు అయిపోయింది, మేము తర్వాత వెళ్ళినాం మేము. అయితే స్వామివారి కళ్యాణం అంతా అయిపోయింది కాబట్టి రెండో రోజు ఇది. అయితే భక్తులు చాలా మంది దండిగా వచ్చిండ్రు కూడా. ఏదో మేము చిన్న గుడి అనుకున్నాం, అయితే పెద్ద గుడే. నేను చూడాల్సిన గుడి కూడా అనుకోలేదు ఇంత గుడి ఉందని కూడా. పైనుంచి కింద చూస్తే చిన్న గుడి అనిపిస్తుంది. అయితే మేము పోయే కొద్దీ పెద్ద గుడి ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ స్వామివారి అంటే పాట కచేరీ ఎందుకంటే
నా మనోవికల్పముకు కారణమైన ఆ మహిషముని.
మేము అట్ట గుళ్ళోకి వెళ్ళాం కూడా చూడండి. ఆ పాట కథ చూసుకుంటే బుర్రకథ అంటారు కదా పెద్దవాళ్ళు, ఎప్పుడు చూడలేదు కూడా. అప్పుడెప్పుడో పాతకాలం బుర్రకథలు కాబట్టి ఇవన్నీ ఇవి మనం ఇప్పుడు చూడాల్సింది కాబట్టి బుర్రకథ చూడండి. మీరు ఎప్పుడు పోలేదు చూడండి. మేమైతే బుర్రకథ చూసుకుంటే గుళ్ళో అయిపోయినాం. గుళ్ళో స్వామివారి సెంటర్లో ఒక చిన్న ఒక రాయిలాగా ఉంటుంది. దాని కింద స్వామివారి నిధులు ఏదో అంటారు కదా సంథింగ్ మనకు తెలియదు. ఆ పైన చూడండి సింహం బొమ్మ, ఒక చేప మత్స్య అవతారం ఉంటుంది, బొమ్మ ఉంటుంది. ఆ ఎప్పుడు నీళ్ళు అలా తగిలితే అడిగి ఆడి అంతం అంటారు నెల్లూరు జిల్లా కూడా. అది ఆ ఊరు ఉన్న నమ్మకంతో ఉంటారు. అయితే చాలా వరకు పెద్ద గుడి ఫ్రెండ్స్. అయితే ఇది కూడా మేము ఎప్పుడు కూడా చూడలేము ఈ గుడి కూడా. అయితే నరసింహస్వామి అంటే ఒక కొండ కిందే ఉంటుంది, ఎంత కొండ కిందే కట్టిన గుడే. అయితే కొండ బారుడు పైన కట్టిన గుడి. అయితే స్వామివారు అనేది మాత్రం కొండ కిందే ఉంటారు, మనం చూడలేం కాబట్టి. అయితే పెద్ద విగ్రహం కూడా అది. మేము స్వామివారి ఉత్సవ విగ్రహాలు చూసినాం, అంటే కళ్యాణం అయిపోయింది కాబట్టి ఆ స్వామివారి విగ్రహాలను చేసి ఒక మల్లెపల్లిలాగా అంటారు కదా మనము, ఆ విధంగా చేసి చేస్తారు. మేము గుళ్ళోకి వెళ్తాం చూడండి. అయితే అతని కుడిపక్క సైడ్ మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహం, అంటే విగ్రహం కాదు ఫ్రెండ్స్, అయితే ఇది ఒక కొండకొచ్చి చెక్కిన విగ్రహాన్ని. అయితే కొండే అది మొత్తం కొండ, పెద్ద రాయి అది. ఒకే రాయి మీద ఒక పక్క కుడి పక్క గరుత్మంతుడు, ఎడం పక్క వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం కట్టించండి. స్వామివారి చరిత్ర అంతా బోర్డు మీద రాసిండంతా, ఇప్పుడు నాటి స్థల పురాణం అంతా రాసి పెట్టిండ్రు ఇక్కడ. అయితే చాలా గొప్ప విగ్రహాలు చూడండి. ఇది కూడా ఈ గరుత్మంతుడు కూడా ఒక పక్క, ఆ పక్క కుడి పక్క గరుత్మంతుడు, ఎడం పక్క వచ్చి ఆ హనుమంతుడు వేసి బొమ్మ వేసినాడు. ఇవన్నీ మేము గుడి పైకి వెళ్ళాం చూడండి. పైన చూడండి నెల్లూరు జిల్లా అంత అద్భుతంగా ఉందో, మొత్తం జిల్లా జిల్లా మొత్తం కానొస్తుంది కూడా. పైన చెక్కితే ఊరంతా.
దాదాపు ఎన్నో గొప్ప గుళ్ళకు ఇది ఒక నాంది స్థాపన చేస్తున్నారు. అయితే చాలా గొప్పగా ఉంటుంది గుడి కూడా. నరసింహస్వామి ఏమి కోరికలు కోరుకున్నా నెరవేరుతుంటారు. ఇక చాలా మంది భక్తులు కూడా నమ్మకంతో చాలా మంది వస్తారు. అయితే ప్రతి శనివారం బాగా జరుగుతుంటారు. చూడండి, చుట్టుపక్కల కొండ ఉంటుంది. అయితే కొండ మీద గుడి కట్టింది ఇది. కొండ కింద స్వామివారు ఉంటాడు. మీరు ఎప్పుడు పోవాల్సి చూడొచ్చు కూడా ఈ వేదగిరి నరసింహస్వామి గుడి. మీరు ఎప్పుడైనా చూసింటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అయితే ఈ అద్భుతాన్ని ఎప్పుడెప్పుడు మనం కళ్ళారా చూడాల్సి మీరు పోయి ఒకసారి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చాలా వరకు వింటి మిల్లు కూడా చాలా దండిగా పెట్టింది ఇక్కడ. అయితే దగ్గర దగ్గర ఒక 7-8 వింటి మిల్లు టైప్ ఉంటాయి, పెద్ద పెద్ద ఫ్యాన్లు ఇవి. చూడండి, నరసింహస్వామి గుడి చాలా అద్భుతం గుడి. అయితే నేను కూడా ఫస్ట్ రోజు అనుకున్నాను. అయితే ఏమి కోరుకుని కోరుకుని నెరవేరుతుంటారు. అయితే మీరు తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.